డాక్టర్ గారు, పార్కిన్సన్స్ వ్యాధి అంటే ఏమిటి, అది ఎందుకని వస్తుంది, అలాగే దానికి ఉన్న ట్రీట్మెంట్ ఆప్షన్స్ గురించి చెప్పండి.
పార్కిన్సన్స్ వ్యాధి అనేది మెదడులో ఉండేటటువంటి సబ్స్టాన్షియా నైగ్రా అనే కణాల్లో నుంచి వచ్చే డోపమిన్ అనే స్రావం అనేది తగ్గిపోవటము లేదా పూర్తిగా నశించిపోవటం వలన వచ్చేటటువంటి వ్యాధి. దీని ప్రథమ లక్షణాలు ఏంటంటే శరీరంలో వణుకు రావటము, అలాగే బాడీ అంతా కూడా స్టిఫ్ అయిపోవటము, అట్లానే స్లో అయిపోవటం, నడకలో స్లో అయిపోవటం, ఈ మూడు లక్షణాలు. దీనికి గల ట్రీట్మెంటు ఏంటి అంటే టాబ్లెట్స్ రూపంలో సిండోపా అనేది ప్రపంచవ్యాప్తంగా అవైలబుల్ అయ్యేటువంటి ట్రీట్మెంటు. ఇవి టాబ్లెట్స్ రూపంలో తీసుకుంటే మనకి ఆ వణుకు రావటం అనేది తగ్గిపోతుంది. ఈ మధ్య కాలంలోనే ఈ పార్కిన్సన్స్లోనే ఒక 10 వెరైటీస్ ఆఫ్ పార్కిన్సన్స్ ప్లస్ అనే వ్యాధిని కూడా కనిపెట్టడం జరిగింది. వీటిలలో ఈ సిండోపా పని చేయొచ్చు, పని చేయకను పోవచ్చు. అలాగే అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ విషయానికి వస్తే డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్ అనేటటువంటి సర్జరీ ఉంటుంది. దీనికంటే ఇంకా అత్యాధునికమైనటువంటి టెక్నాలజీ కూడా వచ్చింది. అదేంటంటే MRG-FUS. దీనిలో ఏంటంటే ఒక ఎంఆర్ఐ మిషన్లో అల్ట్రాసౌండ్ గైడెడ్గా బాగా స్ట్రాంగ్ అల్ట్రాసౌండ్ వేవ్స్ని బ్రెయిన్లో ఉన్నటువంటి థెలమస్ అనేటటువంటి లొకేషన్లోకి పంపించి దాన్ని బర్న్ చేసేస్తారు. దానివలన కూడా ఈ పార్కిన్సన్స్ని ఆపరేషన్ లేకుండానే సులువైనటువంటి పద్ధతిలో ట్రీట్ చేయొచ్చు. ఇది చాలా ఖరీదైనటువంటిది. ఇది ఈ రోజున హైదరాబాద్లో కూడా అవైలబిలిటీ ఉంది.